హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మీకు అందరికీ కూడా నా యొక్క శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. దేవుని ప్రియ బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క వాక్యమును ధ్యానించుకుందాము. ఈ వాక్యము ధ్యానిస్తున్నప్పుడు భయము, భక్తి ఆ రెఫరెన్స్లు తీసుకొని చదవండి. ఒక్కసారి కాదు, రెండు మూడు సార్లు చదువుకోండి. చదువుకొని ఆ వాక్యం ఇంకా నేను చెప్పిన పది నిమిషాలు కాకుండా మీతో కూడా దేవుడు మాట్లాడతాడు. ఆ వాక్యం ద్వారా బలపరచబడి ఇంకా ఆ రోజున వచ్చే ఏదైనా శోధన తలంపులు కానీ ఏదైనా వస్తే ఈ వాక్యం మిమ్మల్ని ఆ శోధనలో జారిపోకుండా, పడిపోకుండా పట్టు పట్టుకొని దేవుడు ఆ వాక్యం ద్వారా మిమ్మల్ని నిలబెట్టును, నిలబెడతాడు, విశ్వాసంలో స్థిరపరుస్తాడు. కనుక వాక్యం చదివేటప్పుడు శ్రద్ధగా చదవాలి, శ్రద్ధగా చదవాలి. నాతో ఏం దేవుడు ఈ రోజున చెప్తున్నాడు అని ఆశ కలిగి చదవాలి. అప్పుడే ఆ వాక్యము నీకు తృప్తిని ఇస్తుంది, ఆ వాక్యము నీ ఆశను తీరుస్తుంది, నీకు సహాయం చేస్తుంది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక నిర్లక్ష్యంగా ఉండకుండా వాక్యమును తీసి చదువుకు చదువుతూ వినండి. అనుదిన ఆత్మీయ ఆహారంలో ఈరోజు దేవుని యొక్క వాక్యము నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వాక్యము. నెహెమ్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ముప్పై ఇరవై ఎనిమిదవ వాక్యం, సారీ ఇరవై ఎనిమిదవ వాక్యం. వారు నెమ్మది పొందిన తర్వాత నీ ఎదుట మరలా ద్రోహులు కాగా నీవు వారిని వారి శత్రువుల చేతికి అప్పగించితివి. వీరు వారి మీద అధికారం చేసిరి. వారు తిరిగి వచ్చి నీకు మొరపెట్టినప్పుడు ఆకాశమందుండు నీవు ఆలకించి నీ కృప చొప్పున అనేక మారులు వారిని విడిపించితివి. నీ ఆజ్ఞలను విధులను ఒకడు ఆచరించిన ఎడల వాటి వలన వాడు బ్రతుకును గదా. వారు మరలా నీ ధర్మశాస్త్రం అనుసరించి నడుచున్నట్లు నీవు వారి మీద సాక్ష్యం పలికినను వారు గర్వించి నీ ఆజ్ఞలకు లోబడక నీ విధుల విషయంలో పాపులై నిన్ను తిరస్కరించి తమ మనస్సును కఠినపరుచుకొని నీ మాట వినకపోయిరి. దేవుని బిడ్డలారా, ఇప్పుడు చదివిన ఈ యొక్క వాక్యంలో ఇస్రాయేలీలు మరలా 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 దేవుని మాట వినక ద్రోహం చేస్తూ ఆజ్ఞలు మీరి దేవుని మాటకు లోబడనప్పుడు, దేవుని ఆజ్ఞలు విధులను ఆచరించకుండా ఎదురు తిరిగినప్పుడు, అవిధేయత చూపినప్పుడు, ఆజ్ఞలకు లోబడక బ్రతికినప్పుడు, వాటి ఆజ్ఞల ఆజ్ఞలను తిరస్కరించినప్పుడు దేవుడు ఏం చేసినాడంటే ఈ యొక్క వీరిని వీరిని శత్రువుల చేతికి అప్పగించినాడు. వారు ఆ శత్రువులు వీరిని బాగా బాధ పెట్టి, శ్రమ పెట్టి, వీరిని కష్టపెట్టినప్పుడు అప్పుడు దేవుడు వీళ్ళకు గుర్తొస్తున్నాడు ఇశ్రాయేళ్ళకి.
ఆ యొక్క శత్రువులకు అప్పగించబడి వారి చేతిలో నలిగినప్పుడు దేవుడు గుర్తొస్తున్నాడు. శత్రువుల చేతిలో విసిగిపోయినప్పుడు గుర్తొస్తున్నాడు. శత్రువుల చేతిలో ఆ బాధించబడుతూ బాధ, వేదన, శ్రమ, దుఃఖము పొందుతున్నప్పుడు దేవుడు గుర్తొస్తున్నాడు. అంతకుముందే దేవుడిచ్చిన ఆజ్ఞలను, దేవుడిచ్చినటువంటి ఆ యొక్క వాక్కులకు విధేయత కలిగి ఉన్నప్పుడు శత్రువు ఎప్పుడు కూడా విజయం పొందడు. కానీ ఈ దేవుడికి అవిధేయులైనప్పుడు, దేవుని యొక్క మాటకు అవిధేయత చూపించినప్పుడు దేవుడు ఏం చేస్తున్నాడు అంటే వాళ్ళ యొక్క ద్రోహమును పట్టించి, వాళ్ళ తిరస్కారమును పట్టించి, వారి యొక్క అవిధేయతను పట్టించి దేవుడు శత్రువుల చేతికి వీరిని అప్పగిస్తున్నాడు ఇశ్రాయేలుని. అయితే వీరు అప్పగించబడిన తర్వాత వారు పెట్టే బాధలకు, వారు పెట్టే శ్రమకి, వారు పెట్టేటువంటి కష్టాలకి దేవుణ్ణి గుర్తు చేసుకొని మళ్ళీ మొరపెడతారంట. మళ్ళీ మొరపెడితే వారు వాళ్ళు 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 చేసినటువంటి బాధలకు, వేదనలకు వీళ్ళు ఇశ్రాయేలు మొరపెడితే దేవుడు ఆకాశమందుండి, వీళ్ళు మొరపెట్టినప్పుడు దేవుడు ఆకాశమందుండి ఆలకించి కృప చూపి వారిని విడిపిస్తా వస్తున్నాడంట. ఎంత ద్రోహులనైనా, ఎంత అవిధేయులనైనా దేవుడి దగ్గరికి వెళ్ళి మొరపెట్టిన వాళ్ళని ఎప్పుడు ఆయన త్రోసివేయలేదండి. దేవుని దగ్గరికి వెళ్ళి మొరపెట్టిన ప్రతి ఒక్కరిని ఆయన సేవ్ చేస్తున్నాడు. అసలు ఆయన నామాన్ని ఒక్కసారి, యేసయ్యా నువ్వు ఉన్నావా ప్రభువా, నా నా పరిస్థితి చూడు, ఎందుకు నేను ఇంత కష్టాలు పడుతున్నాను, ఎందుకు ఇంత వేదన పడుతున్నాను, ఎందుకు నా నా జీవితంలో ఇలాంటి పరిస్థితి ఉంది ప్రభువా, నా పట్ల నువ్వు ఒక్కసారి కనికరం చూపు అని ప్రార్థన చేసి మొర్ర పెడితే దేవుడు ఆకాశమందుండి ఆలకించి కృప చొప్పున వారికి సమాధానము, విడుదల, నెమ్మది కలిగించే దేవుడు అంటున్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఇశ్రాయేలీలు అనేక మార్లు అండి, ఒక్కసారి కాదండి, ఒక్కసారి కాదు, రెండు సార్లు కాదు, అనేక మార్లు దేవుడి మాటకు వినకపోవడము, దేవుని యొక్క ఆజ్ఞలు పాటించకపోవడము, దేవుని మాటకు అవిధేయత చూపడం, దేవుడు శత్రువుల చేతికి అప్పగించటం, వారు బాధ పెట్టడం, వారు కష్టపెట్టడం, మళ్ళీ ఇశ్రాయేలు మొరపెట్టడం, దేవుడు విడిపించటం. విడిపించిన తర్వాత నన్ను నమ్మకంగా ఉన్నారా ఇంకా దేవుని దగ్గర అంటే మళ్ళీ లేదు. ఆ నెమ్మది పొందిన తర్వాత ఇంకా దేవునిలోనే ఉండాలి, దేవునితోనే ఉండాలి, మళ్ళీ శత్రువు శత్రువుల చేతిలో పడొద్దు, నా జీవితాలు ఇంకా దేవునితోనే కట్టబడి ఉండాలి, దేవుని వాక్యంకి లోబడి ఉండాలని ఇశ్రాయేలు అనుకోలేదు. ఈ రోజున ఇశ్రాయేలే కాదు, మీరు కూడా ఎంతమంది విశ్వాసులుగా ఉన్న మీరు, రక్షణ బాప్తిసం తీసుకున్న మీరు ఎన్నిసార్లు దేవుని వాక్యం వింటూ కూడా అవిధేయులై దేవుని మాటను తిరస్కరించి దేవుని యొక్క వాక్యమునకు వ్యతిరేకమైనటువంటి దిశలో మాటలైతే, చూపులైతే, ప్రవర్తన అయితే, ఆ ప్రతి విషయాల్లో నువ్వు ఆ వాక్యమునకు అవిధేయత చూపుతూ మళ్ళీ కష్టాలు వచ్చినప్పుడు కన్నీళ్లు కారుస్తున్నప్పుడు అప్పుడు నువ్వు అంటావు, ప్రభువా నన్ను క్షమించు, ఎందుకు వచ్చినా ఈ బాధలు, నన్ను విడిపించు. నువ్వు చేసిన దానికే దేవుడు శత్రువుని లేపుతాడు అనేది గుర్తుపెట్టుకో. నువ్వు ఏదైతే చేసుకుంటావో వాక్యమునకు అవిధేయత చూపి ఆ ఆ శత్రువుని లేవనెత్తి ఆ శత్రువు చేతికి నిన్ను అప్పగిస్తాడు. నీ కంట్లో కన్నీరు వచ్చేటట్టు చేస్తాడు. నువ్వు అప్పుడు పశ్చాత్తాపడి, అయ్యో నేను శత్రువు చేతికి చిక్కినానంటే నేను దేవుని చేతిలో ఉండాల్సిన నేను తప్పిపోయి శత్రువు చేతికి చిక్కిపోయినా అనేది గుర్తొస్తుంది. గుర్తొచ్చి తిరిగా స్థిరపరచబడుతున్నావా? వాక్యమునకు విని వాక్య ప్రకారం బతుకుతున్నావా? వాక్యమునకు లోబడి ఉన్నావా? వాక్యం ఏం చెప్తుందో ఆ వాక్యం ప్రకారమే ఉండాలి అని నీ మనసు స్థిరపరచుకుంటున్నావా? లేదు. మళ్ళీ తప్పిపోతావు, మళ్ళీ తప్పిపోతావు, మళ్ళీ తప్పిపోతావు. బలహీనం బలహీనం అనుకుంటూనే బలహీనురాలుగా బలహీనుడిగా అవుతుంటావు. పరీక్షలు ఉండొద్దు అని కోరుకుంటా ఉంటావు. సేవకులు హెచ్చరిస్తుంటారు, గద్దిస్తుంటారు, నువ్వు ఇలా ఉన్నావు, అలా ఉన్నావు, ఇలా ఉండకూడదు, అలా ఉండకూడదు, వాక్యం ఇలా సెలవిస్తుందంటే సేవకులను కూడా కొంతమంది వ్యతిరేక దృష్టితో చూస్తూ ఉంటారు. ఏదో మనుషులు పెట్టుకొని అంటున్నట్టున్నారు, ఏదో ఇది చేయలేదని అంటున్నారు, అది చే అలాంటివి ఏమీ సేవకులకు ఉండవు. ఉండేవాళ్ళు ఉండిండొచ్చేమో కొంతమంది, కానీ నిజమైన దేవుని యొక్క ఆత్మతో నింపబడిన సేవకులు ఎప్పటికీ మనసులో ఒకటి పెట్టుకొని విశ్వాసులను గద్దించరు. అది తెలుసుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును గద్దించి హెచ్చరించి ఇలా బ్రతకాలి అని చెప్పే సేవకులు లోబడి ఉండాలి. వాక్యమునకు వాక్యమునకు లోబడాలి, ఆ వాక్కులకు లోబడాలి, దేవుని వైపు చూసి లోబడాలి. మరలా మరలా జారిపోతూ మరలా మరలా మొర పెడుతున్నా కూడా ఇశ్రాయేలును విడిపించినాడు. ఈ రోజున నిన్ను కూడా విడిపిస్తూనే ఉన్నాడు, విడిపిస్తూనే ఉన్నాడు, విడిపిస్తూనే ఉన్నాడు. కానీ స్థిరపరచబడాలని దేవుడు కోరుకుంటున్నాడు. స్థిరపరచబడాలని, స్థిరంగా ఆయనకు మంచి పేరు తెచ్చే బిడ్డగా పెరగాలని, మంచిగా దేవుని సాక్షివై నువ్వు సంఘములో బయట ఒక వెలుగులాగా నువ్వు ఉండాలని దేవుని కోరిక. నువ్వు ఒక ఉప్పులాగా ఉండాలని దేవుని కోరిక. నువ్వు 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 సంఘములో దేవునికి ఒక మంచి మంచి యొక్క దానియేలు వలె ఉండాలని దేవుని కోరిక. అబ్రహాము వలె ఉండాలని దేవుని కోరిక. పునాదులు కలిగిన ఆ పట్టణం కోరుకున్న అబ్రహాము వలె నిరీక్షణ కలిగిన బిడ్డగా ఉండాలని దేవుని కోరిక. పడిపోతూ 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 మొరపెడుతూ పడిపోతూ మొరపెడుతూ ఎంత కాలము నువ్వు అట్లా చేసుకుంటావు? ఇశ్రాయేలు అలా చేసి విసిగించినారంట దేవుని, తెలుసా? దేవుణ్ణి విసిగించినారు.
ఇశ్రాయేలు వలె నువ్వు ఉండొద్దు. దేవుని మనసును బాధ పెట్టొద్దు. దేవుడు నిన్ను నిన్ను శత్రువు చేతికి అప్పగించి నీ కంట్లో కన్నీరు, బాధ, వేదన వచ్చిన వెంటనే నువ్వు అడగాల్సింది, నేను తప్పేమైనా చేశానేమో క్షమించు ప్రభువా, వీరి చేతికి నన్ను అప్పగించొద్దు, ఇదిగో ప్రభువా నీ వాక్యంకు నేను లోబడతాను నువ్వు అడగాలి. నువ్వు దేవుని వాక్యంకు లోబడితే దేవుడు నిన్ను విడిచిపెట్టకుండా ఆయన నిన్ను ప్రతి పరిస్థితిలో ఆయన గొప్పగా నీకు తోడుంటాడు. ఆకాశముందుండే ఉండే దేవుడు మొరపెట్టిన వారిని అందరినీ కూడా విడిపించే దేవుడు అంటున్నాడు. మొరపెట్టు, విడిపిస్తాడు. అది ఏ పరిస్థితి అయినా, ఏ తప్పు చేసినావో తప్పు చేసి కూడా శత్రువు చేతికి చిక్కడం ఉంది అనేది ఈరోజు నన్ను తెలుసుకో. తప్పు చేసి శత్రువు చేతికి చిక్కడం, అందువల్లనే ఆ శత్రువు చేతిలో నుండి విడిపించే ఆ దేవుని దగ్గర మొరపెట్టు. ప్రభువా, శత్రువు చేతికి చిక్కినానయ్యా, నన్ను విడిపించు. అలాగ నువ్వు మొరపెడితే దేవుడు విడిపిస్తాడు. కానీ కొంతమంది అలా చేయరు. దేవునికి తెలియదా, దేవుడు విడిపిస్తాడులే, విడిపిస్తాడో విడిపియాడో, అవిశ్వాసము, దేవుని మీదనే ప్రశ్నలు, ఇలాంటివి చేయొద్దు ప్రియ దేవుని బిడ్డలారా. వినయము, భయము, భక్తి ఆయన మీద, ఆయన పట్ల నువ్వు కనపరచాలి. ఆయన పట్ల కనపరిచి ఆయనను ఏమనుకుంటున్నావు? గొప్ప దేవుడు ఆయన, సజీవుడు ఆయన, సంచరిస్తున్నవాడు ఆయన, ఇప్పటికీ మధ్యలో మన మధ్యలో సంచరిస్తూ ప్రతి ఒక్కరి హృదయ అంతరంగాన్ని చూసే దేవుడు అంటున్నాడు. ఆకాశం అందుండి నీ ప్రతి ఒక్క పాయింట్ వ్యూ చూస్తూ ఉన్నాడు. జాగ్రత్త. యేసయ్య అంటే ఏదో అందరిదే దే అందరిలాగా పటంలో ఉండే చాలే అనుకునేవాడుగా, పటం పెట్టుకుంటే చాలే అది కాదు, bible చదివిందిలే చాలు కాదు, మోకాళ్ళు వేసింది చాలు కాదు. నీ అడుగు అడుగున ఆయన వాక్యమును వాక్యమునకు లోబడుతున్నావా లేదా అని పరీక్షించే దేవుడు. కనుక జాగ్రత్త, మొరపెట్టు. శత్రువు చేతికి చిక్కినాక మొరపెట్టు. చిక్కకుండానే వాక్యమునకు విధేయుడై విధేయురాలు అంటే గొప్ప దీవెనలు పొందుకుంటావు. అట్టి కృప మీకు అందరికీ కలుగునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి, ఆరోగ్యాల్లో ఇచ్చండి. నిజంగా తండ్రి, మనుషులంగా బలహీనులంగా అనేక పర్యాయాలు వాక్యమునకు వ్యతిరేకంగా అనేక మంది ప్రభువా తప్పిపోతూ ఉన్నారు, శత్రువు చేతికి చిక్కిపోతూ ఉన్నారు. కానీ మొరపెట్టిన వెంటనే విడిపిస్తా వస్తున్నావు నాయన. ఎంతో కనికరం కలిగిన దేవుడు అయ్యా, ఎవరెవరైతే కన్నీళ్లతో మొరపెట్టుకుంటున్నారో వారికి అందరికీ విడుదల దయచేసి నీ క్షేమమును, ఆరోగ్యమును, ఆత్మవిశ్వాసమును, నిరీక్షణను దయచేయాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.